Hi guys, welcome back to AADHYA VLOG. మేము రీసెంట్గా తిరుపతి వెళ్ళాం కదా, సో అక్కడ ఫుడ్ స్పెషల్గా టేస్ట్ చేయాలనిపించింది. ఫుడ్ అంటే ఏంటి, మన తిరుపతిలో స్పెషల్ శీనయ్య మెస్. సో అది తెలుసుకొని మేము తప్పకుండా అక్కడికి వెళ్ళలేక ఉండలేకపోయాము. సో వెళ్ళాము అక్కడికి, ఫుల్ రష్ ఉండే. అండ్ మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ స్పెషల్ మటన్ కూర్మాతో భోజనం 160కే ఎంత కావాలంటే అంత భోజనం పెడతారు. మంచిగా అనిపించింది ఇక్కడ. అయితే ఇతనే ఓనర్ అనమాట. అక్కడ ఫోన్పేలు అవి ఇవి ఏం పనిచేయవు, ఓన్లీ క్యాష్ మాత్రమే ఇవ్వాలి. చూసారా ఎంతమంది క్యూ ఉన్నారో. అండ్ ఇక్కడ లోపల అన్నమాట ఇలా కూర్చోబెట్టి పెడతారు. వాళ్ళందరిది కంప్లీట్ అయ్యాకనే నెక్స్ట్ వాళ్ళని ఎంటర్ చేస్తారన్నమాట లోపలికి. సో ఇక్కడ మనకి స్పెషల్ మటన్ కూర్మా ఒక గిన్నెలో ఇట్లా వేస్తారు. వేసిన తర్వాత అందులో కావాల్సిన చూపిస్తారు. దాంతోపాటు ఆలు కర్రీ అండ్ ఒక పికిల్ అండ్ రసం, ఇంకా పెరుగు అయితే స్పెషల్గా ఇస్తారు కప్లో. దానికి ఎక్స్ట్రా 10 రూపీస్ అయితే ఛార్జ్ చేయాలి. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇదే మటన్ అనమాట. దీంతోపాటు సూప్ కూడా వేస్తాడు మనకి. సూప్ కావాలంటే ఎంత అంటే ఎక్స్ట్రా రైస్ కూడా వేస్తారు అండ్ మజ్జిగ కూడా, ఇవన్నీ ఉంటాయి. దాంతోపాటు మీకు ఏదైనా ఫ్రై కావాలనుకుంటే ఆ ఫ్రై కూడా తీసేసుకోవచ్చు. So that's all for today. మేమైతే ట్రై చేసాం, బాగానే అనిపించింది ఈ కర్రీస్ అది ఎంత అయితే. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి అది జస్ట్ నార్మల్ అనిపించింది మాకైతే, అంత పెద్దగా ఏం అనిపించలేదు. So that's all for today guys. Thank you for watching. Bye bye, love you all.